నమస్తే, welcome to doctor Anju TV Shiva Om. ఈరోజు the most important topic వచ్చేసి డయాబెటీస్. ప్రపంచం మొత్తంలో ఇండియా డయాబెటిక్ హబ్గా తయారైంది. 100లో 60% పైగా డయాబెటీస్ పీపుల్ ఉన్నారని అంటే అది అతిశయోక్తి కాదనుకుంటున్నాను. ఎందుకనంటే ఒకప్పుడు diabetes is the sedentary life disease, అంటే ఓన్లీ కాస్ట్లీయెస్ట్ రిచ్ పీపుల్ డిసీజ్గా ఉండేది 20 years back. కానీ ఇప్పుడు పేద లేదు, ధనిక లేదు, పూర్ పీపుల్ లేదు, స్లమ్ ఏరియా లేదు, టాప్ ఏరియా లేదు, ఏ ఏరియాలో ఎవరికైనా ఏ వయసు వాళ్ళకైనా కామన్గా వచ్చే అవకాశాలు ఉన్నది డయాబెటిక్. What is diabetic? అసలు డయాబెటీస్ అంటే ఏంటి? ఇది అన్ని రకాలు చూద్దాం. డయాబెటీస్ అని అంటే సింపుల్ ఫ్రేమ్లో చెప్పాలని అంటే రక్తంలో షుగర్ లెవెల్స్ ఉండవలసిన దానికన్నా ఎక్కువగా ఉంటే దాన్ని డయాబెటీస్, మధుమేహము అని అంటారు. అంటే బ్లడ్ చిక్కబడుతుంది, తర్వాత తీయగా పడుతుంది, షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ర్యాండమ్గా అంటే ఎప్పుడు బ్లడ్ తీసినా 130, 150 కంటే ఎక్కువగా ఉండకూడదు. ఫాస్టింగ్ పరిగడుపున చేసినప్పుడు 100 కంటే లేదా 100 రేంజ్లో 100, 99, 110 లోపల అయితే బెస్ట్. 120 దాటకూడదు. 100 నుంచి 120 ఉంటే బెస్ట్. 120 దాటడం మొదలు పెడితే మీరు చిన్నగా ఎంటర్ అవుతున్నారని అర్థం. 150 ఉందంటే పక్కా డయాబెటీస్ ఉన్నట్టు లెక్క. 120, 125 వస్తుందని అంటే మీరు ఎంటరింగ్ బార్డర్ లైన్లో ఉన్నారని లెక్క. ఈ రకంగా తిన్న తర్వాత 180 కంటే ఎప్పుడు దాటకూడదు. 150 అంటే ఇంకా సేఫ్. 180, 200, 300 ఆటో వస్తుందని అంటే డయాబెటీస్ ఎక్కువగా ఉందని అర్థం. ఈ రకంగా ఫాస్టింగ్, పోస్ట్ ప్రాండియల్, ర్యాండమ్ మూడు రకాలుగా టెస్ట్ చేసి మనం డయాబెటీస్ ఉందా లేదా అనేది కనుక్కోవచ్చు. డయాబెటీస్ ఎన్ని రకాలు? ఇది ప్రధానంగా 4 రకాలు. ఒకటి డయాబెటీస్ మెల్లిటస్ అంటే డయాబెటీస్, రెండవది ఇన్సిపిటస్, మూడోది జెస్టేషనల్ డయాబెటీస్, నాలుగోది జువెనైల్ డయాబెటీస్. గెస్టేషనల్ డయాబెటీస్ అంటే ఓన్లీ ప్రెగ్నెన్సీకి మాత్రమే వస్తుంది, గర్భంతో ఉన్నప్పుడు వస్తుంది, తర్వాత తగ్గిపోతుంది. ఇది గెస్టేషనల్ డయాబెటీస్ లేడీస్కి మాత్రమే వస్తుంది, ఎందుకంటే ప్రెగ్నెన్సీ లేడీస్ కాబట్టి. ఫోర్త్ వన్ వచ్చేసి జువెనైల్ డయాబెటీస్, చిన్న పిల్లలకు డయాబెటీస్ వస్తుంది. చాలా విచిత్రంగా చాలా ఘోరమైన పరిస్థితి ఇది. చిన్న పిల్లలకు డయాబెటీస్ వచ్చినప్పుడు దాని కాంప్లికేషన్స్ కూడా అలాగే ఉంటాయి. ఎందుకంటే న్యాచురల్గా డయాబెటీస్ వచ్చే ఏజ్కి వచ్చేసరికి కనీసం 25, 35, ఒకప్పుడు 45 ఉండేది, ఇప్పుడు 25, 35 ఏజ్ కూడా వస్తుంది. తర్వాత ప్రధానంగా ఉండేదానిలో diabetes mellitus, diabetes insipidus. Diabetes mellitus వచ్చేసి ఇన్సులిన్ హార్మోన్ తగ్గినప్పుడు వస్తుంది. డయాబెటీస్ మెల్లిటస్ అనేది ఏడిహెచ్ హార్మోన్ తగ్గినప్పుడు వస్తుంది. సో ప్రధానంగా ఇప్పుడు మేజర్గా ఉండేది మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ డయాబెటీస్ మెల్లిటస్, DM. కాబట్టి దీనిలో టైప్ 1, టైప్ 2 అనే రెండు రకాలుగా ఉంటాయి. ఈ డయాబెటీస్నే ఇందాక చెప్పినట్టు ఏడిహెచ్తో వచ్చేదాన్ని టైప్ 2 అంటారు, దీన్ని టైప్ 1 డయాబెటీస్ అంటారు. అసలు డయాబెటీస్ను మనం గుర్తించడం ఎలా అనేది ఆల్రెడీ బ్లడ్ టెస్ట్లో చేస్తే తెలుసుకున్నాం. డయాబెటీస్ అంటే ఏంది తెలుసుకున్నాం. దీన్ని రాకుండా ఎలా చేయాలి, వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా చేయాలి, ఇది చూద్దాం. రావడానికి ప్రధాన కారణాలు ఒకటి main sedentary life. Sedentary life అని అంటే దాన్ని ఎలా చెప్పొచ్చనంటే తిండి ఎక్కువ, పని తక్కువ, శారీరక శ్రమ లేకుండా ఉండే లైఫ్ను సెడెంటరీ లైఫ్ అంటారు. పొద్దున టిఫిన్ లాగిచ్చేయడం, కూర్చొని పని చేయడం, మధ్యాహ్నం భోజనం చేయడం, కూర్చొని పని చేయడం, కనీసం లేచి వాకింగ్ కూడా ఉండదు, సాయంత్రం తినడం, పడుకోవడం. కాబట్టి కుర్చీ మీద కూర్చోవడం, బెడ్ మీద పడుకోవడం తప్ప స్టెప్స్ కానీ, సింపుల్ వాకింగ్ కానీ, మెట్లెక్కి దిగడం కానీ, ఇలా అవకాశం ఉన్న చోట కూడా మనం లిఫ్ట్ వాడుతున్నారు తప్ప మెట్లు ఎక్కట్లేదు. అంటే శారీరక శ్రమ తగ్గించుకొని ఇంటేక్ ఫుడ్ మాత్రం మంచి క్వాలిటీ ఫుడ్, బాగా heavy food, high calorie food, plus ఈ బేకరీ ఫుడ్ అని అంటే ఎక్కువగా junk foods, processed foods, main processed foods most dangerous. ఎందుకనంటే ఇవి కెమికల్ చేంజెస్ అన్నీ మారిపోయి ఉంటాయి, ప్రతిదీ ప్రాసెస్డే. మొన్న నేను చూశాను, మినపగుళ్ళు ప్రాసెస్ చేసి అమ్ముతున్నారు. ఎంత ఘోరం! మినపగుళ్ళకు పురుగు పట్టకుండా పురుగుల మందుతో కోటింగ్ చేసి అమ్ముతున్నారు. వాడు మినపగుండ్లు మామూలుగా అయితే జనరల్గా ఏదైనా పురుగు పడుతుంది, పురుగు పడుతుందంటే దానికి మందు లేనట్టు లెక్క, పురుగు పట్టడం లేదంటే దానికి డెఫినెట్గా వాళ్ళు మందు కొట్టారని లెక్క. ఇంత ప్రాసెస్డ్ ఫుడ్ చెప్పాక మొన్న ఇడ్లీ తింటే డేంజర్ అంటే నేను అదేంది బాబు ఇడ్లీ చాలా స్టీమ్డ్ ఫుడ్, బెస్ట్ ఫుడ్ కదా అని అనుకుంటే తీరా చూస్తే దాని కథ ఇది. కాబట్టి processed food is most dangerous. కాబట్టి ప్రాసెస్డ్ జంక్ ఫుడ్, ఈ ఫుడ్ తీసుకోవడం సెడెంటరీ లైఫ్ హ్యాబిట్. రెండోది శారీరక శ్రమ అనేది పూర్తిగా లేకపోవడం. మూడోది వచ్చేసి అనువంశికత. మదర్కు ఫాదర్కు డయాబెటీస్ ఉంటే వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి వచ్చేదానికి 100లో 90% ఆస్కారం ఉంటుంది. కంపల్సరీ వస్తుందా అది చెప్పలేం, మనం దాని నుంచి స్కిప్ అవ్వచ్చు, అంటే మనం తప్పించుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను. కాబట్టి అనువంశికత నుంచి కూడా, అంటే తల్లిదండ్రులకు ఉన్నప్పుడు నాకు వచ్చే అవకాశం, మా ఫాదర్ మదర్కు ఉంటే మనకు వచ్చే అవకాశం ఉంటుంది, అలా డయాబెటీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మూడోది వచ్చేసి కొన్ని జబ్బుల వలన, ప్యాంక్రియాటిక్కు ఉండే ఇబ్బంది వలన, ఎందుకంటే ఇన్సులిన్ ప్రిపేర్ చేసేది మన బాడీలో ప్యాంక్రియాస్, అది కరెక్ట్గా పొట్ట కిందనే ఉంటుంది. అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, దానికి వచ్చే గడ్డలు కానీ, దాన్ని చేసే పని కానీ చేయకుండా పోయినందువలన అది డయాబెటీస్. కాబట్టి ఇన్ని రకాలుగా కారణాలలో మనకు డయాబెటీస్ వస్తుంది. తర్వాత ఇందాక చెప్పాను ఎలా అనువంశికత ఉండే షుగర్ను తప్పించుకోవచ్చు అనేది. ఫస్ట్ ఏంటంటే మన ఫ్యామిలీ హిస్టరీ తెలుసుకోవాలి. ఓహో, ఫాదర్కు మదర్కు డయాబెటీస్ ఉంది కాబట్టి నాకు వచ్చే అవకాశం ఉంది. నాకు రాకూడదని అంటే సింపుల్ ఏమీ లేదు, డైట్ కంట్రోల్, తర్వాత ఎక్సర్సైజ్, ఈ రెండు చేసుకుంటే లైఫ్లో డయాబెటీస్ రాదు. 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వగలుగుతా. ఎక్సర్సైజ్ తర్వాత డైట్ కంట్రోల్, ఈ రెండు చేస్తే ఎందుకు వస్తుంది డయాబెటీస్? బయట నుంచి రాదండి, మనం తినే ఫుడ్ నుంచే వస్తుంది. ఫాస్టింగ్ చేస్తే బ్లడ్ షుగర్ పెరుగుతుందా? సింపుల్ టెక్నిక్, పెరగదు. ఎందుకు? ఫుడ్ బయట నుంచి తినే తిండిలో షుగర్ ఉంది కాబట్టి మన బ్లడ్లో పెరుగుతుంది. అసలు బయట నుంచి తిండే మనం తగ్గించేస్తే షుగర్ ఎక్కడి నుంచి వస్తుంది? గాలిలోంచి కానీ మనం పీల్చే దాంట్లోంచి కానీ రాదు, తాగే నీళ్ళలోంచి రాదు. కాబట్టి మీరు ఇది క్లియర్గా అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి ఆ రకంగా మనం అనువంశికత వచ్చే డయాబెటీస్ గురించి కూడా తప్పించుకోవచ్చు.
సో ఏ రకంగా వస్తుందనే తెలుసుకుందాం. ఇప్పుడు దాని నుంచి ఎలా ట్రీట్మెంట్, ఎలా చికిత్స అనేది ఏంటి, ఒక 5 మినిట్స్లోనో 10 మినిట్స్లోనో చెప్పేది కాదు చికిత్సగా, దానికి ఒక లెంగ్తీ ప్రాసెస్ ఉంటుంది. But I will try to make it short, చాలా షార్ట్లో సింపుల్గా చెప్పడానికి చూస్తాను. డయాబెటీస్కు ట్రీట్మెంట్ 3 రకాలుగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనము ఇన్సులిన్ను పెంచేదానికి మందులు కొన్ని ఉంటాయి, ఆ మందులు పెట్టుకోవడం. అంటే ప్యాంక్రియాస్ మన శరీరానికి తగిన ఇన్సులిన్ను రిలీజ్ చేయనందుకు ఈ షుగర్ అనేది బ్లడ్లో కలుస్తుంది కాబట్టి ఇన్సులిన్ను పెంచే మందులు ఒకటి. రెండోది ఇంకొక రకం మందులు, ఆల్రెడీ బ్లడ్లోకి వచ్చేసింది షుగర్, ఆ షుగర్ను కరిగించేది, షుగర్ను గ్లూకోజ్ను గ్లైకోజన్గా కానీ గ్లైకోజెనసిస్ ఆ రకంగా మార్చడానికి ఉండే మందులు రెండో రకం. మూడో రకం వచ్చేసి సబ్స్టిట్యూట్, అంటే ఇన్సులిన్ పూర్తిగా రాలేదండి, చేతులు ఎత్తేసింది ప్యాంక్రియాస్, నా చేత కాదు అని చేతులు ఎత్తేసింది. బ్లడ్ షుగర్ ఎక్కువ ఉంటే బెల్లం చుట్టూ ఈగలు అన్నట్టు అనేక జబ్బులు వస్తాయి. కాబట్టి మనము ఇన్సులిన్ను బయట నుంచి సబ్స్టిట్యూట్ చేసేది, that is nothing but సూది వేయించుకుంటుంటారు చూడండి, ఇన్సులిన్ బయట నుంచి సబ్స్టిట్యూట్. దాంట్లో మళ్ళీ అనేక రకాల లింఫలైజ్డ్ ఉంటుంది, అక్యూట్ ఉంటుంది, తర్వాత యాక్టివ్ ఉంటుంది, తర్వాత స్లోగా ర్యాపిడ్ అని ఉంటుంది, తర్వాత స్లోగా రిలీజ్ అయ్యేది ఉంటుంది. రకరకాలుగా ఇన్సులిన్స్ ఉంటాయి. అవసరాన్ని బట్టి డాక్టర్స్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇన్సులిన్ తీసుకునే స్టేజ్కి పోయిన వాడికి నరకం ఉంటుంది. ఎందుకంటే రోజు కుచ్చుకోవాలి, రోజు పొద్దున తిన్నప్పుడల్లా కుచ్చుకోవాలి, మధ్యాహ్నం తిన్నప్పుడు కుచ్చుకోవాలి. కుచ్చుకోకపోతే బ్లడ్ పెరుగుతుంది, కాలు కుళ్ళిపోతుంది, లేకపోతే కిడ్నీ కుళ్ళిపోతుంది, లేకపోతే కన్ను కుళ్ళిపోతుంది. సో ఈ రకంగా ఉంటుంది. కాబట్టి ఆ స్టేజ్కి పోకముందే మీరు జాగ్రత్త పడతారని నేను ఆశిస్తున్నాను. తర్వాత ఇది ఎలా వస్తుందో, దాని సిమ్టమ్స్ ఏంటనేది చూద్దాం. ఇప్పుడు దాని సిమ్టమ్స్ అంటే బ్లడ్ షుగర్ డయాబెటీస్ యొక్క లక్షణాలు ప్రధానంగా 3 రకాలు ఉంటారు. పాలియూరియా, పాలిఫేజియా, పాలిడిప్సియా. మెయిన్గా ఈ 3 కంపల్సరీగా ఉంటాయండి. ఇందులో పాలియూరియా అంటే యూరిన్ ఎక్కువ సార్లు పోస్తుంటారు వాళ్ళు. అంటే మామూలుగా మనము 2 గంటలకు ఒకసారి, చలికాలం అయితే కొంతమంది గంటకు ఒకసారి, లేకపోతే 2 అవర్స్కి ఒకసారి నీటి తాగేదాన్ని బట్టి, నీటి తాగకపోతే 4 గంటలు కూడా యూరిన్ రావచ్చు చాలా మందికి. ఇక్కడ అట్లా కాకుండా చలికాలంలో అర్ధ గంటకు ఒకసారి, ఎండాకాలంలో అయినా కూడా గంటకు ఒకసారి యూరిన్ పోస్తుంటారు వాళ్ళు. కాబట్టి పాలియూరియా, యూరిన్ ఎక్కువగా ఉంటుంది. పాలిఫేజియా, ఆకలి ఎక్కువగా అవుతుంటుంది. ఎప్పుడు తినాలి తినాలి, గంటకు ఒకసారి ఆకలి వేస్తూ ఉంటుంది. ఎందుకు ఆకలి అవుతుందని అంటే తిన్నదంతా అరిగిపోయి గ్లూకోజ్కి వెళ్ళిపోతుంటుంది బ్లడ్లో, మళ్ళీ నీరసం వచ్చేస్తుంటుంది, కాబట్టి ఆకలి వస్తుంటుంది. కాబట్టి పాలియూరియా, పాలిఫేజియా, పాలిడిప్సియా. ఇంకొకటి డిప్సియా అని అంటే దప్పిగా, దాహం వేస్తుంది. ఇక్కడ బేసిక్ సైకిల్. ఎందుకు దాహం వేస్తుంది? యూరిన్ ఎక్కువ పోతుంది. యూరిన్ పోతే మనిషి నీరసపడిపోతాడు. మన బ్లడ్లో 65 to 70% వచ్చేసి వాటర్ ఉండాలి. వాటర్ లేకపోతే రక్తం చిక్కబడిపోతుంది, గుండె ఎత్తిపోతుంది. కాబట్టి రక్తము వాటర్ మెయింటైన్ చేయాలని అంటే దప్పిక అవుతుంది, నీళ్ళు తాగాలి. కాబట్టి నీరు ఎక్కువ తాగుతాడు, నీరు తాగినందుకు మళ్ళీ యూరిన్ ఎక్కువ వస్తుంది. కాబట్టి యూరిన్ ఎక్కువ పోతున్నందుకు నీరసం వస్తుంది. నీరసం వచ్చింది కాబట్టి మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటాడు. కాబట్టి ఈ సైకిల్లో ఇరుక్కొని అట్లా అలాగనే తిరుగుతుంటుంది. ఈ 3 ప్రధాన లక్షణాలు. ఇవి కాకుండా కాంప్లికేషన్స్ కొన్ని ఉంటాయి. దీని ప్రధానంగా కాంప్లికేషన్స్ వచ్చేసి 1, 2 అని కాదు. రక్తం ఎక్కడైతే సరఫరా జరుగుతుంటుందో మన బాడీలో, అన్ని బాడీలు రక్తం సరఫరా లేనిది జీవం ఉండదు.
అలా అన్ని బాడీస్కు బ్లడ్ సప్లై ఉన్న అన్ని బాడీస్ను అది కుళ్ళిపోయేటట్టు చేస్తుంది, గ్యాంగ్రీన్ చేయగలుగుతుంది. కళ్ళుకి వస్తే కళ్ళు కుళ్ళిపోతుంది, కిడ్నీకి వస్తే కిడ్నీ కుళ్ళిపోతుంది, కాలుకి వస్తే కాలు కుళ్ళిపోతుంది, చేయికి వస్తే చేయి కుళ్ళిపోతుంది. ఈ ఆర్గాన్ షుగర్ నుంచి షుగర్ బారిన పడదు అని చెప్పడానికి లేదు. టోటల్ ఓవరాల్గా బాడీ కూడా షుగర్తో ఇబ్బంది పడిపోతుంది. కాబట్టి ఇంత మోస్ట్ డేంజరస్ ఉన్న షుగర్ నుంచి మీరు జాగ్రత్త పడాలనుకుంటున్నారా? ఎస్, డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ అటెండ్ చేయండి. ప్రివెంటివ్ ప్రోగ్రామ్ ఉంది, I will tell in next video. కాబట్టి ఈ రకంగా షుగర్ ఏం చేయగలుగుతుంది, దాని లక్షణాలు ఏంటనేది ఇప్పుడు చూసాం. దాని ప్రివెన్షన్ అనేది కూడా మనం తెలుసుకున్నాం. ఎక్సర్సైజ్, డైట్, తర్వాత ప్రాపర్గా డాక్టర్ను రెగ్యులర్గా చెకప్ చేసుకోవడం అనేది ఉండాలి, ప్లస్ ఫ్యామిలీ హిస్టరీ తెలుసుకొని ఉండాలి. వీటితో మనం పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు. కాబట్టి ఈ రకంగా ఇన్ని చూసుకున్న తర్వాత let's come to treatment part. డయాబెటీస్కు పూర్తిగా రివర్సబుల్ అయ్యే ట్రీట్మెంట్ ఉందా? డెఫినెట్గా ఉంది. కాబట్టి దీని గురించి పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you.